Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురువుగారు.
శివోహం శివార్పణం.
గురువుగారు, మీకు ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు.
మీకు మన Gnana Setu ప్రేక్షకులందరికీ శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి శుభాశీస్సులు. శ్రీమాత్రే నమః.
గురువుగారు, అసలు దీపావళి పండుగ విశిష్టత గురించి తెలియచేయండి. అలాగే దీపావళి పండుగను అసలు ఎన్ని రోజులు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి మన ప్రేక్షకులకు తెలియచేయండి.
అమ్మా, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అక్టోబర్ 18, 19, 20 ఈ 3 రోజులు, అనగా 18వ తారీఖు శనివారం నాడు ధనత్రయోదశి మరియు శని త్రయోదశి రెండు కలిసి వచ్చినాయమ్మ. అలాగే 19వ తారీఖు ఆదివారము నరక చతుర్దశి, 20వ తారీఖు దీపావళి పండుగ మనం జరుపుకోబోతున్నాం. అయితే దీపావళి పండుగ అనేటటువంటిది 3 రోజులుగా మనం జరుపుకోవాలి. అందరికీ తెలిసింది దీపావళి మాత్రమే అంటే ఆ ఒక్కరోజు మాత్రం దీపాలు వెలిగిస్తారనో లేదా టపాసులు కాలుస్తారనో మనము చెబుతూ ఉంటాం. అయితే దీపావళి పండుగ ఎప్పుడు కూడా 3 రోజులుగా అనుసంధానంగా ఉంటుంది. ఎలా అంటే త్రిరాత్రి దీక్షగా ముందుగా ధనత్రయోదశి నాడు. అయితే ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏమిటంటే శని త్రయోదశి కూడా మనం ప్రాప్తించింది. కాబట్టి అమావాస్య దగ్గరలో ఉండేటటువంటి శని త్రయోదశి సమస్త ప్రాణ అపాయాలను కూడా మనకు తొలగిస్తుంది. కేవలం ఈ దీపావళి ముందు వచ్చేటటువంటి శని త్రయోదశిని మాత్రమే కాదమ్మా, ఏ అమావాస్య ముందు నాడు వచ్చేటటువంటి శని త్రయోదశి అయినా సరే విశేషమే. సరే, అయితే ఇక శని త్రయోదశి నాడు ఏమేం చెయ్యొచ్చు అనేటువంటి విషయం కూడా మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఉదయం పూట శివాలయానికి వెళ్ళటం, శనేశ్వరికి పూజ చేసుకోవటం, శివాలయంలో దర్శనం చేసుకోవటం, ఆ తీర్థం తీసుకోవటం సమస్త ప్రాణాపాయాల నుంచి కూడా మనకు కాపాడుతుంది. అయితే ఈ యొక్క ధనత్రయోదశి నాడు ఏ ప్రకారంగా లక్ష్మీదేవిని పూజించవచ్చు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క పండగ 3 రోజుల్లో భాగంగా మొదటిది ధనత్రయోదశి. ఈ యొక్క ధనత్రయోదశి రోజు ఉదయం పూటే తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవటం, అలాగే శుభ్రపరచుకున్నటువంటి ఇంటి ముందు బయట ముగ్గులు పెట్టుకోవటం, అలాగే ఇంటిళ్ళపాది కూడా తలస్నానాలు చేసి లక్ష్మీదేవి పూజ కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవటము. ఉదయము సాయంకాలం కూడా 2 పూట్ల లక్ష్మీదేవిని మనకు తోచినటువంటి నామంతో, మనకు వచ్చినటువంటి మంత్రంతోనే, శ్లోకాలతోనే అమ్మవారిని అర్చించటం. 2 పూట్లా కూడా ఖచ్చితంగా దీపారాధన ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే ఈ రోజు నుంచే మనము ఇంటి బయట దీపాలు పెట్టడం మొదలు పెట్టుకోవచ్చు. అలాగే సాయంకాలం కూడా తులసి కోట దగ్గర కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా దీపారాధన చేసి మన ఇంట్లో ఉండేటువంటి కిస్మిస్ కానీ బెల్లం కానీ నివేదన చేయొచ్చు. అలాగే ఎవరికైనా ఇంట్లో ధనత్రయోదశి నాడు కలశం పెట్టి పూజ చేసుకోవాలనేటువంటి ఆలోచన కానీ ఆసక్తి కానీ ఉన్నటువంటి వారు నిస్సందేహముగా కలశం పెట్టి అష్టలక్ష్మీదేవిని ఆవాహన చేసి మీకు వచ్చినటువంటి అష్టోత్తరనామాలతో అమ్మవారిని అర్చించి ఆ రోజు పాల పొంగల్ని నివేదన చేయడం అమ్మవారికి చాలా ప్రీతమ్మ. కాబట్టి ధనత్రయోదశి నాడు అమ్మవారికి ఉదయము సాయంత్రం రెండు పూటలు కూడా పాల పొంగలు చేయొచ్చు. లేదంటే ఓపిక లేనటువంటి వాళ్ళు అటుకులతో అయినా సరే అతి తక్కువ సమయంలో పొంగలం చేసి అమ్మవారికి ఒక పూట పాల పొంగలి, ఒక పూట అటుకుల పొంగల్ నివేదన చేసి ఇంటిల్లిపాది అమ్మవారి ప్రసాదాన్ని పొందవచ్చు. అలాగా ధనత్రయోదశి నాడు ఉదయం సాయంత్రము రెండు పూట్ల కూడా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఈ రోజే శని త్రయోదశి వచ్చింది కాబట్టి శనేశ్వరుని కూడా పూజించడం, శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తీర్థం తీసుకోవడం చాలా విశేషం. అలాగే ఇక రెండవ రోజు నరక చతుర్దశి, అనగా నరకాసురుడు మనకి శరీరాన్ని విడిచిపెట్టినటువంటి రోజు ఈ యొక్క నరక చతుర్దశి. సత్యభామ అమ్మవారి చేతిలో ఈ యొక్క నరకాసురుడు మోక్షాన్ని అనేటువంటిది పొందుతాడు. మరి సత్యభామాదేవి ఎవరయ్యా అంటే తన యొక్క తల్లి అయినటువంటి భూదేవి స్వరూపమే సత్యభామాదేవి. మరి ఆయన పొందిన వరం సార్థకతంగా సత్యభామ అమ్మవారి చేతిలో నరకాసురుడు మరణం అనేటువంటి పొందడం జరుగుతుంది. అయితే మన యొక్క సనాతన ధర్మంలో ఎక్కడా కూడా ఏ రాక్షసుడు ఏ రోజు మరణించినప్పటికీ కూడా ఆ రోజు మనం పండగ జరుపుకోం, ఆ మరుసటి రోజు జరుపుకుంటాం. అలానే ఈ యొక్క దీపావళి కూడా అంతే. నరక చతుర్దశి నాడు నరకాసురుడిని వధించడం జరుగుతుంది. అయినప్పటికీ మనం మరుసటి రోజు దీపావళిగా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ యొక్క నరక చతుర్దశి యొక్క పుట్టుక, అలాగే మన యొక్క దీపావళి పుట్టుక ఎక్కడ జరిగిందయ్యా అంటే మన కృష్ణా జిల్లాలో చలపల్లి మండలం నడకుదురు గ్రామంలో శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి క్షేత్రంలో నరకాసురునికి వధ జరగటం, అలాగే సత్యభామాదేవి సమేత కృష్ణ పరమాత్ముడు తన యొక్క పరివారంతో సహా మొదటిసారి దీపావళి అమావాస్య నాడు, అనగా ఆశ్వీజ అమావాస్య నాడు దీపావళి జరుపుకోవడం జరిగింది. ఈ ప్రకారంగా ఎక్కడ నరకాసురు వధ జరిగిందో తెలుసుకున్నాం. ఎవరికన్నా భూ సంబంధితమైనటువంటి బాధలున్నా కూడా ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల సమస్త భూబాధలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇక మూడో రోజు దీపావళి. మనము ఈ యొక్క ధనత్రయోదశి నాడు ప్రారంభించినటువంటి ఇంటి బయట పెట్టేటువంటి దీపారాధన యొక్క పూజలు ప్రారంభం చేసుకుని కార్తీక మాసము ధనుర్మాసం అయ్యేంత వరకు కూడా మనం ఇంటి బయట తులసి కోట దగ్గర ఇంట్లో కూడా రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకుని ఈ ప్రకారంగా దీపాలు పెట్టుకోవచ్చు. అది తెల్లవారుజామున అయితే కనుక సూర్యోదయానికి ముందే పెట్టాలి. సాయంకాలం అయితే కనుక సూర్యాస్తమయ సమయానికి సమీపంలో ఉండగా దీపారాధన పెడితే చాలా మంచి పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే ఈ యొక్క దీపావళి నాడు మనకి ఈ సంవత్సరం 20వ తారీఖు వచ్చింది. చాలామందికి సందేహాలు ఉన్నాయి, ఏమండి 21వ తారీఖు అమావాస్య అయింది, మరి 20వ తారీఖు ఎలా దీపావళి అంటే కనుక దీపావళి అనగా దీపములు వెలిగించేటువంటి సమయంలో ఉన్నటువంటి తిథినే మనము లెక్కగా తీసుకుంటాం. కాబట్టి 20వ తారీఖు సోమవారం నాడు సాయంకాలం నుంచే మనకి అమావాస్య ప్రాప్తించింది కాబట్టి మనము ఆ రోజే దీపావళిగా పరిగణిస్తూ ఆ రోజే దీపావళిగా మనం జరుపుకుంటాం. 21వ తారీఖు మనకి కార్తీక మాసం ప్రారంభం కాదు. ఎందుకంటే 21వ రోజు ఉదయం పూట అమావాస్య ఉన్నది కాబట్టి మనకి కార్తీక మాసం స్నానాలతో ప్రారంభం, అంటే తెల్లవారుజామున సూర్యోదయ సమయానికి పాడ్యం ఉన్నదే లెక్క. కాబట్టి 21వ తారీఖు అమావాస్య ఉన్నది కాబట్టి మనం 20వ తారీఖు సాయంత్రం ప్రదోషకాల సమయంలో అమావాస్య ఉన్నది మనం దీపావళి పండుగగా జరుపుకోవాలి. 21వ రోజు సాధారణ అమావాస్యగా జరుపుకోవడం జరుగుతుంది. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. అయితే ఈ 3 రోజులు కూడా పండగని లక్ష్మీదేవికి ప్రీతిగా మనం జరుపుకోవడం మనకి అనాదిగా పెద్దల దగ్గర నుంచి వస్తున్నది. ద్వాపరయుగం నుంచి ఇప్పటి వరకు కూడా మన యొక్క దీపావళి పండగని రకరకాల రాష్ట్రాల వారు, దేశం వారు, ప్రాంతం వారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి ప్రీతికరమైన యొక్క పండగని కూడా ఆచరించడం జరుగుతూ ఉంది. ఈ ప్రకారంగానే మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీపావళి పండుగని ఆచరించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఉన్నటువంటి రుణబాధల్ని తొలగించుకుని ఎవరన్నా ఇల్లు కట్టాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనత్రయోదశి నాడు అమ్మవారిని పూజించడం ద్వారా ఇల్లు కట్టుకోవాలని సంకల్పం ఉన్న వాళ్ళు, అప్పులు తీర్చుకోవాలనుకున్నటువంటి వాళ్ళు, మీరందరూ కూడా ఈ యొక్క ధనత్రయోదశి నాడు అమ్మవారిని పూజించడం ద్వారా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ యొక్క సకల సంకల్పాలు కూడా, ధార్మికమైనటువంటి సంకల్పాలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కటాక్షం అమ్మవారిది ప్రాప్తిస్తుంది. శ్రీమాత్రే నమః.